ఇది చుక్కపడ్డ మిత్రమా, పెద్ద గేదె కదా, గౌడి గేదె. ఈయనైతే వారం రోజులు అవుతుంది. పొద్దుట 3 సాయంత్రం 3 అయితే ఇప్పటి వరకు అయితే పాలిస్తుంది. ఇంకా పెరగవచ్చు, మనం మేపుకునే దాన్ని బట్టి పెరుగుతుంది మిత్రమా. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి చుక్కపడ్డ చుక్క గేదె అని చెప్పాం కదా, ఇదైతే వారం రోజుల క్రితం ఈనింది, చక్కగా పాలిస్తుంది. కానీ వారం రోజుల నుంచి నాకు ఆయా ఫంక్షన్లు, మా ఇంట్లో ఒక ఫంక్షన్, చెల్లె వాళ్ళ ఇంట్లో ఇంకా అట్లా ఫంక్షన్లు ఉండడాన ఎవరు కాల్ చేసినా కూడా ఎత్తి మాట్లాడేంత తీరిక లేక నేనైతే ఎత్తలేకపోయాను. ఇప్పుడైతే ఈ రోజు నుంచి అయితే మరి ఫోన్ కాల్స్ ఎత్తుతాను, మాట్లాడతాను. ఈ గేదె వీడియో చేసి చాలా మందిని కూడా కామెంట్ పెట్టమని చెప్పినప్పుడు చాలా మంది కూడా కామెంట్ పెట్టారు. 1,00,000 రూపాయలు, 95,000, 98,000, 97,000 అట్లా పెట్టారు. సరే, ఆ రేటు కాకపోయినా దానికంటే కొంచెం తక్కువకే, రీజనబుల్ రేటుకే నేనైతే ఇద్దామనుకుంటున్నాను. ఎవరికన్నా కావాలంటే కనుక ఫోన్ నెంబర్ ఇస్తాను, అంతేకాదు మా అడ్రస్ కూడా పెడతాను. వచ్చి చూసుకొని మీకు నచ్చితేనే బేరం చేసుకొని తీసుకొని వెళ్ళండి మిత్రమా. ఇదైతే 100% మంచి గేదె, పాలు బాగా ఇస్తుంది. కానీ కాస్త నాకు ఇంట్లో హడావుడి ఒత్తిళ్ల వల్ల నేను అమ్మేద్దాం అనుకుంటున్నాను. మీరు చూడొచ్చు, చాలా గౌడి గేదె, మంచిగా పాలిస్తుంది, పేయలేగని పెట్టింది. మరి మీరు చూసి తీసుకోవచ్చు మిత్రమా. గేదెను చూపిస్తా చూడండి మిత్రమా. ఇది చుక్కపడ్డ మిత్రమా, పెద్ద గేదె కదా, గౌడి గేదె. ఈయనైతే వారం రోజులు అవుతుంది. పొద్దుట 3 సాయంత్రం 3 అయితే ఇప్పటి వరకు అయితే పాలిస్తుంది. ఇంకా పెరగవచ్చు, మనం మేపుకునే దాన్ని బట్టి పెరుగుతుంది మిత్రమా. దీని లేగని చూడండి మిత్రమా, పేయలేగా సైడ్ నుంచి అది కనపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.